బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు బాపూజీ చెప్తున్నటువంటి దివ్య పరమ జ్ఞానము. బాపూజీ ఆత్మలోకి పవరు వచ్చి తమ కర్మచక్రం మొత్తం ముగిసిపోతే అప్పుడు ఆత్మకు మోక్షం లభిస్తుందా? ఇదే త్రినేత్రం తెరుచుకోవటం లేక దివ్య జ్ఞానం దివ్య దృష్టి లభిస్తే అప్పుడు ఆ ఆత్మ తన పూర్తి సృష్టి కర్త లోపల లీనమవ్వాలని ప్రయత్నిస్తుందా? మీరు చెప్పినట్టు తిరిగి బేహద్ ప్రపంచంలోకి వెళ్తుందా అనేటువంటి ప్రశ్నకు సమాధానంగా బాపూజీ ఇస్తున్నటువంటి వివరణ. షట్చక్రాలులో ఉన్నటువంటి నెగిటివిటీని ధ్యానం ద్వారా తొలగిస్తారని అంటూ ఉంటారు. అంటే మూలాధారంలో కామవాసన ఉందనుకోండి, దాన్ని వదిలేయండి. తర్వాత ప్రతి చక్రంలో ఉన్న కోరికల్ని క్రమంగా వదిలేయండి అని చెప్తూ ఉంటారు. ఇతరులను ప్రేమించండి అంటే ప్రేమ చక్రాన్ని మేల్కొల్పండి అని. అందరినీ ఆత్మస్వరూపంలో చూడండి, ఆత్మగా భావించండి, ప్రేమించండి, పరమాత్మ సంతానంగా చూడండి, ఆత్మస్వరూపంగా అందరినీ భావించండి అని నేర్పు నేర్పుతూ ఉంటూ ఉంటారు. ఎందుకంటే ఇది చాలా సీదా సాధారణమైనటువంటి జ్ఞానము, గృహస్థ జీవితంలోనే ఉంటూ ఫాలో చేయాలి. కానీ చాలామంది కుండలిని జాగృతం కోసం అడవులకు, ఆశ్రమాలకి వెళ్తూ ఉంటారు. ఎన్నో నెలలు తపస్సు చేస్తారు. చివరికి విఫలమై సైడ్ ఎఫెక్ట్ వచ్చి మానసికంగా స్థిరంగా ఉండలేక ఇబ్బంది పడతారు. నేను అనుభవం చేశాను, స్వయంగా చూశాను కూడా అని అంటూ ఉన్నారు బాపూజీ. అందుకే ఈ కష్టం అంతా ఎందుకు? మనది సహజ రాజయోగము. గీతలో కూడా సహజ రాజయోగం అనే చెప్పారు. రాజయోగం పేరుతో ఎన్నో రకాల యోగాలు చేస్తూ ఉన్నారు, నేర్పిస్తూ ఉన్నారు సాధువులు, మహాత్ములు, గురువులు కూడా. కానీ గృహస్థాశ్రమంలో ఉంటూ యోగం చేయండి అని గీతలో చెప్పారు. దాన్ని ఫాలో అవ్వట చేయమని ఎవరు చెప్పటంలా. అంటే గృహస్థాన్ని వదిలేసి అడవులకి వెళ్ళాల్సిన అవసరం లేదనే కదా గీతా ద్వారా కర్మయోగము అన్ని ఆశ్రమాల కంటే కూడా గృహస్థాశ్రమం చాలా ఉన్నతమైంది అని చెప్పింది. అందుకనే గీతలో చెప్పినట్లు మరి చేస్తూ చేస్తూనే కర్మ చేస్తూ పరమాత్మని జ్ఞాపం చేయండి, ఇదే కర్మయోగము అని వివరించారు. ముందుగా పరమాత్మని నన్ను తెలుసుకోవాలి అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఎలా తెలుసుకోవాలి? ఆత్మ పరమాత్మను ఎలా తెలుసుకోవాలి అంటే మొదట మనం ఆత్మగా భావించాలి. ఆత్మ ఎక్కడ ఉంటుంది? భ్రూ మధ్య మధ్యలో ఉంటుంది. ఆత్మే శరీరాన్ని నడిపిస్తుంది. ఆత్మ అజరామరం, అవినాశి. జన్మ మరణ చక్రంలోకి ఆత్మే వస్తున్న కర్మల లెక్క ప్రకారం ఆత్మ మోక్షం కావాలని, జన్మ మరణ చక్రం నుండి బయటపడాలని, ముక్తి జీవన్ముక్తి కావాలని కోరుకుంటుంది. ఆత్మస్వరూపంగా కండి. ఆత్మస్వరూపం పైన కూడా వీడియోలు చాలా ఉన్నాయి. నేను ఆత్మను, ఆత్మస్మృతిలో ఉండటం అనేది నేను ఆత్మను, నేను ఆత్మను అనుకోవటం. ఆత్మస్వరూపం అవ్వటానికి ప్రయత్నించండి. తింటూ, తిరుగుతూ, నడుస్తూ, పనిచేస్తూ నేను ఆత్మను, శరీరము కాను, ఆత్మనై కర్మేంద్రియాల ద్వారా కర్మ చేస్తూ ఉన్నాను అనే స్మృతిలో ఉండండి. శరీరం అనేది ఆత్మ ఉపయోగించుకునే ఒక సాధనం మాత్రమే. శరీరం వస్త్రం లాంటిది. ఆత్మ శరీరాన్ని నడిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంకో ప్రశ్న అడుగుతూ ఉన్నారు, బాపూజీ ఆత్మల్లో కోట్ల జన్మల కర్మలు మరి అన్నీ రికార్డింగ్ అయ్యి ఉంటాయా? అవి ఎదురుగా వస్తూ ఉంటే అవే సూక్ష్మ శరీరం ద్వారా స్థూల శరీరంలోకి వస్తాయా? చక్రాల మాధ్యమం ద్వారా వస్తూనే ఉంటాయంటారా అని అడుగుతున్నారు. అందుకే చక్రాల్లో అది ఇది అంటూ చాలా థీరీలు ఇప్పుడు చెప్తున్నారు అని అంటూ ఉన్నారు, అడుగుతున్నారు. దీనికి బాపూజీ నా అనుభవం ప్రకారం ఈ చక్రాల జోలికి ఎక్కువగా పడకండి, ఆత్మస్వరూపం పైన ఫోకస్ చేయండి. ఇది సరళమైన సురక్షితమైనటువంటి మార్గము. షట్చక్రాలు అంటే కేవలం శక్తి కేంద్రాలే, అవి సూక్ష్మ శరీరంలో ఉంటాయి. అందుకనే దీని గురించిన ఎక్కడ వివరణ గీతలో చెప్పలేదు. ఆత్మగా భావించి పరమాత్మ తండ్రిని నన్ను జ్ఞాపకం చేస్తే మీ జన్మ జన్మాంతరాల పాపాలను నేను వినాశనం చేసి మిమ్మల్ని ఉన్నతోన్నత పరంధామానికి తీసుకుని వెళ్తాను అని చెప్పారు. కాబట్టి ఇది ఫాలో చేయటం గృహస్థికులకి చాలా తేలిక. పరం మహా శాంతి. నమస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.